ఆరు నెలల పాటు నిల్వ ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుంటున్నాను నేను. దానికి కావాల్సినవి కేజీ అల్లము, కేజీన్నర వెల్లుల్లిపాయలు. అల్లం శుభ్రంగా కడిగి ఆరబెట్టి పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. దీనికి ముందలే వెల్లుల్లిపాయలు పొట్టు ఒలిసి పక్కన పెట్టుకున్నాను. ఇదంతా శుభ్రంగా కట్ చేసుకొని ఆ ప్లేట్లో పెట్టాక దానిలో చిన్నుల్లిపాయలు ముందలే కలిపి పెట్టుకున్న చిన్న కలిసి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని తీసి వీటిని వాటిలో కలిపేసి బాగా చేత్తో రెండు కలిసేలా కలుపుతున్నాను. శుభ్రంగా ఇట్లా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోవాలి. కలవకపోతే కొన్ని ఎక్కువ చిన్నుల్లిపాయలు అల్లము అట్లా ఉంటుంది. కొంచెం ఉప్పు నూనె వేయాలి. నీళ్ళు అస్సలు వేయకూడదు, అస్సలు ఒక చుక్క కూడా నీళ్ళు వేయకూడదు. మధ్యలో చూసుకొని చాలా పోయినా కానీ నూనె వేయాలి. అదిగో మెత్తగా అయిపోయింది కదా. ఇంత మెత్తగా అయ్యేదాకా, అంత మెత్తగా అవ్వటానికి నీరు సరిపోకపోతే నూనె వేయాలి, కానీ వెల్లుల్లి అల్లంలో ఉన్న నీరు సరిపోతుంది. సరిపోకపోతే సాల్ట్ వేస్తున్నాం కదా, ఇంకా కొంచెం నూనె వేయాలి. నీళ్ళు మాత్రం అసలు ఒక్క చుక్క కూడా వేయకూడదు. మీరు గమనించండి వీడియోలో, నేను వేసిన ప్రతిసారి ఉప్పు నూనె రెండు వేస్తున్నాను. నూనె కొంచెం ఎక్కువ వేస్తాను. ఇలాగ ప్రతిసారి నేను మధ్యలో చూసుకొని నూనె వేస్తున్నాను, గమనించారో లేదో. అది తిరిగేదానికి ఆ లూజ్ అనేది సరిపోవటానికి అది మెత్తగా అయిపోయింది.
ప్రతిసారి ఉప్పు నూనె ప్రతిసారి. కాకపోతే దీనిలో వేసిన దానికి బదులుగా మనం కూరల్లో కొంచెం తగ్గించుకోవచ్చు. నీళ్లు తగిలితే చెడిపోయింది. ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయనే వేయట్లేదు నేను. చూడండి, ప్రతిసారి గమనించారా లేదా, సాల్ట్ ఆయిల్ రెండు వేస్తున్నాను. లూజు తిరిగేదానికి, మిక్సీ తిరిగేదానికి లూజ్ కావాలంటే ఆయిలే వేయాలి ఇంకా కొంచెం. గట్టిగా ఉంది మిక్సీ తిరగదు అనుకుంటే మళ్ళీ కూడా కొంచెం ఆయిల్ వేయాలి, కానీ ఎక్కడ నీళ్ళు చుక్క అనేది తగలనీయకూడదు. ఇది ఇలా చేసుకుంటే ఆరు నెలల పాటు ఉంటుంది. ఒక్కోసారి మా అబ్బాయికి పంపిస్తే సంవత్సరం కూడా ఉందని చెప్తాడు. ఇంకా ఓపెన్ చేయలేదమ్మా, సంవత్సరం అయింది నువ్వు పంపించాను అనేవాడు. ఇంకా మెత్తగా అయిపోతుంది నూనెతోటే. ఆ ఉప్పు తగలగానే నీరు వస్తుంది అల్లంలో నుంచి, వెల్లుల్లిలో నుంచి. ఇది ఇంకా ఒక డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఆరు నెలలు ఉంటుంది. ఇంకా మీరు గమనించండి, ఆ అల్లం ముద్ద డబ్బాలో పడే కొద్దీ ఆ గిన్నెకి అంటుకోవట్లేదు. ఎందువల్ల అంటే ఆయిల్ ఎక్కువ వేసాం కాబట్టి. అదిగో ఈ ఆయిల్ వల్ల అంటుకోలేదు. ఇంకా ఇది సంవత్సరమైనా ఉంటుంది. కాకపోతే నేను ఆరు నెలలకు ఒకసారి చేసి పెట్టుకుంటాను, అందుకే ఆరు నెలలకు ఒకసారి.